అర్ధగిరి,
ఇంకా చిన్నదైనా ఏం కాదు.
అర్ధగిరి ఆ కొండ చూడండి ఎట్లుందో. ఆంజనేయ స్వామి. ఇక్కడ జనం తక్కువ, చాలా తక్కువ. ఇటుగా అగో ఆ కోనేరులో నీళ్ళు ఎట్ట తేవాలా?
దారి ఉంటుంది
ఓ లేదుగా.
దారి ఉందో లేదో మరి.
కింద కొంచెం దారి ఉంటుంది.
జై
వస్తాను.
కాలు వద్దామా?
పా
తాగాల.
కాలు కాదు, చేతులు పా.
అక్కడ కాదు, ఇక్కడ బయట.
పా.
ఎక్కడ గుళ్ళు దారిలో లేవు.
ఈ ఇప్పుడు గుళ్ళు కావు ఎప్పటియో కట్టిన గుళ్ళు ఇవన్నీ. రాముల వారి కాలం నాటి గుళ్ళు.
ఆంజనేయ స్వామి గుట్ట, చిన్న ముక్క, చిన్న ముక్క, అంత పెద్ద గుట్ట.
అదే సంజీవని పర్వతం ఉంది. పోయేటప్పుడు చిన్న ముక్క రాలి పడ్డది.
బొక్కనీరులో పోదాం పై. ఆ నీళ్ళే మెయిన్ తాగాల్సింది.
అమ్మా ఒక నిమిషం ఫోటో తీసుకుంటా.
చూస్తుంటే ఇక్కడ
లేదు. ఎటు నుంచి దర్శనం అడుగు.
అటే వడమాల ఆకుపూజ వడమాల అని అట్లే దేవస్థానం కోసం. అర్ధగిరిలో దర్శనం అయింది. ఎంత ప్రశాంతంగా ఉందంటే పబ్లిక్ లేరు ఇక్కడ. వెనకట ఎప్పుడో కట్టిన గుళ్ళు.
పోయిందని లేతావా?
కొంచెం కొంచెం పెట్టు.
ప్రసాదం 10 రూపాయలే, దర్శనం 10 రూపాయలే. జనా అసలు ఎంత పవిత్రం అంటే అక్కడ గుట్ట నిండా ఏ గుట్టకైనా కూడా చెట్లు ఉంటాయి కదా, ఇక్కడ గుట్ట ఓన్లీ అంత పెద్ద గుట్ట కూడా ఓన్లీ రాళ్ళుగా ఉన్నాయి. మరి ఇక్కడ సంజీవిని పర్వతం అంటారు కదా, సంజీవిని ఉందో లేదో
దూరాలు పోయి
అంటున్నా మాయా మూతికి అంటింది నాకు పెట్టి కొంచెం.
పులిహార కొంచెం కొంచెం చాలే
ఏ అమ్మా ఇది ఆయనే తీసుకోన దానికే ఇయ్యాలి.
తినగా. ఆహా,
ఆహా, ప్రసాదం అనేది అంత తింటే ఒక బుజ్జి కొంచెం వేసుకున్నా చాలు.
మరి లడ్డు తీసుకుని పోయేది ఒకటి.
లడ్డు ఎత్తుతున్నారు.
నువ్వు అప్పుడే ఎవరు తినరు ఇక్కడ దాకా అన్నాను నేను.
అరే ఏదో ఒక పలహారం 10 రూపాయలు ఎందుకు చూడండి సార్.
అట్ట కాదన్నా, లడ్డు వేలు కొద్ది పక్కన.
నెక్స్ట్ కోనేరు ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తా చూడండి. ఈ కోనేరు, ఇది కోనేరు చాలా. ఈ కోనేరులో నీళ్ళు తాగటం కానీ కడుక్కోవటం కానీ, కడుక్కోకూడదు. తాగితే ఎంతో పుణ్యం అంట, సర్వ రోగాలు పోతాయంట. లోనకి ఎంట్రీ లేదు, పంపులు వస్తున్నాయి అక్కడ. ఇందులో ఈ కోనేరుకి అంత ప్రాముఖ్యత ఉంది. ఈ కోనేరు బాయో తెలవదు. బా, టెంకాయల కొట్టు స్థలము. జై శ్రీరామ్. పెట్టుకోవచ్చు కదా పూలు, అంతేనా?
ఏం కాదు, ఏ దేవుని పేదని పెట్టుకోవచ్చు. ఆంజనేయ స్వామి తాకూడదు.
ఆహా,
మేము దాకా
కూడా రావట్లేదురా.
తీర్థం తాగాలి. దయచేసి కాళ్ళు చేతులు కడగరాదు. అనుకోని పోతుంది. కాళ్ళు చేతులు కడగరాదు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్.
బాగుంది.
చాలా పవర్ఫుల్. దర్శనం అయిపోయింది. పుష్కరిణి నీళ్లు తాగాము. మళ్ళీ ఇప్పుడు కారు ఎక్కేసి ఇక్కడ నుంచి కాణిపాకం పోయి అక్కడ నుంచి మళ్ళీ తిరుపతి, తిరుపతి పోయి అలివేలు మంగాపురం, ఇక అక్కడ లోకల్ టెంపుల్ చూసుకొని కొండ ఎక్కుతాం.